మిత్రులందరికీ నమస్కారం. నేను మీ వంశీకృష్ణ, వార్తా కబుర్లకి స్వాగతం. జగన్మోహన్ రెడ్డి గారు నాకు భద్రత లేదు, నాకు ప్రాణహాని ఉంది, నాకు సేఫ్టీ లేదు, నాకు ప్రాణానికి ముప్పు ఉంది, కాబట్టి నాకు జెడ్ ప్లస్ భద్రత పునరుద్ధరించండి. నా గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసేటప్పుడు జెడ్ ప్లస్ భద్రత ఉండేది, అలాంటి భద్రత ఇప్పుడు మరలా నాకు కావాలి. అదేవిధంగా నేను ప్రయాణం చేయటానికి బుల్లెట్ ప్రూఫ్ కారు, ఎక్కడికి వెళ్ళినా సరే ఎస్కార్ట్ కూడా ఫాలో అవుతూ ఉండాలి. ఎన్ఎస్జి కమాండోస్ కావచ్చు, సిఆర్పిఎఫ్ కావచ్చు, ఇలాగా ఒక కేటగిరీ కావాలి నాకు. నా యొక్క భద్రత విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా అలసత్వం వహిస్తున్నాయి, అంటే నన్ను పట్టించుకోవట్లేదు అని చెప్పి హైకోర్టులో జగన్మోహన్ రెడ్డి గారు ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ని బేస్ చేసుకొని రాష్ట్ర హైకోర్టు ఏం చేసిందంటే రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి ఒక పిటిషన్ ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి భద్రత గురించి మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, దానికి సంబంధించినటువంటి నివేదికలు మాకు సమర్పించండి అని. సరే, ఈ పరంగా వైసీపీ వాళ్ళ వెర్షన్ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, కేంద్ర భద్రత ఏదైతే ఉంటుందో సిఆర్పిఎఫ్ కావచ్చు, ఎన్ఎస్జి కావచ్చు, ఇలాంటి సెక్యూరిటీ జగన్మోహన్ రెడ్డి గారికి తీసేశారు. అలా ఇవ్వకుండా తీసేయటం అనేది రాజ్యాంగ విరుద్ధం అన్నట్లుగా కోర్టులో వాళ్ళు చెప్తున్నటువంటి వెర్షన్. యాక్చువల్గా యాక్చువల్గా ఎన్ఎస్జి కావచ్చు ఇవ్వాలంటే ఏం జరగాలి మీకు తెలిసిందే కదా. వాళ్ళు కోరుతుంది ఏంటంటే ఏదైతే jagan మీద ఎలాంటి అటాకులు జరిగినాయి గతంలో, ఎలాంటివి జరిగినాయి, ఇవన్నీ పరిగణలోకి తీసుకొని స్వచ్ఛందంగా దాని మీద ఎంక్వైరీ చేసి నాకు మంచి సెక్యూరిటీని కల్పించండి అని మాత్రం అడిగారు. నాకు ఎలాంటి నోటిఫికేషన్, ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా నాకున్నటువంటి భద్రతని తొలగించింది రాష్ట్ర ప్రభుత్వం. నా భద్రత విషయంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహించింది. నేను ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కూడా, అంటే నేను ఎక్కడికన్నా పర్యటనల మీద వెళ్ళినప్పుడు నాకు ఏర్పాటు చేయాల్సినటువంటి జాగ్రత్త కూడా లేవు. నా ప్రయాణాలకి అలసత్వంగా గవర్నమెంట్ వారు వ్యవహరిస్తున్నారు అన్నట్లుగా హైకోర్టులో పిటిషన్ వేశారనమాట. వాస్తవంగా మనం కొన్ని ఆలోచిద్దాం. వాస్తవానికి యాక్చువల్గా అనిత గారు అనుకుంటా, వంగలపూడి అనిత గారు హోంమంత్రి గారు మనకి గతంలో చెప్పారు ఆరు నెలల ముందు ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకప్పుడు మనకి పిటిషన్ గురించి మరలా వేసినప్పుడు సెక్యూరిటీ గురించి మేము నూట ముప్పై తొమ్మిది మందిని అందిస్తున్నాం సెక్యూరిటీగా అని చెప్పారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా విడతల వారీగా తొమ్మిది వందల మందిని సెక్యూరిటీగా పెట్టుకున్నారు ఆయన రాజ్యాంగ విరుద్ధంగా. కాబట్టి నామ్స్ ప్రకారం మేము ఎంతైతే ఇవ్వగలమో నూట ముప్పై తొమ్మిది మందిని సెక్యూరిటీని మేము అందించామని చెప్పారు అనిత గారు. వాస్తవంగా చూసుకుంటే విడతల వారీగా చూసుకుంటే దాదాపు నలభై మంది అవుతారు కదా సెక్యూరిటీ.
మరి నూట ముప్పై తొమ్మిది మంది పనిచేస్తే షిఫ్ట్లు వైజ్ చూసుకుంటే యావరేజ్గా నలభై మందే కదండి. అలా నలభై మంది పనిచేస్తున్నప్పుడు మరి ఆయనకి ఇంకా సెక్యూరిటీ ఎందుకు అవసరమైంది? ఆలోచిద్దాం. వాస్తవానికి ఒక విషయం గురించి అయితే నాకు కూడా కొద్దిగా అంటే అందరూ ఆలోచించాల్సినటువంటిది, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అంటే ప్రతిపక్ష నాయకుడు కాదు, విపక్ష నాయకుడు, ప్రధాన పార్టీ అంటే ఇప్పుడున్నటువంటి పార్టీకి ప్రధానంగా విపక్షం ఏ పార్టీ? జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ కదా. ఆ పార్టీ కాబట్టి ఆయనకి కారు అనేది బుల్లెట్ ప్రూఫ్ కారు అనేది ఇవ్వాలి, తప్పులేదు, బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ ఇవ్వాలి. కానీ ఆయనకి బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ ఉందా లేదా తెలియదు. యాక్చువల్గా గవర్నమెంట్, రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు, ఎప్పుడు ఎన్ఎస్జీ కేటగిరీస్ ఇస్తారు? ఆయనకి మావోయిస్టులు దాడో, నక్సలైట్లు దాడో, ఆయనకి ప్రాణహాని ఉందనో, ఏదైనా అటాకులు జరిగి ఉంటేనో గతంలో, ఇలాంటివి ఇలాంటివి పరిగణలోకి తీసుకున్నప్పుడు జెడ్ ప్లస్ కేటగిరీ ఎన్ఎస్జీలు, సిఆర్పిఎఫ్ కమాండోస్ వస్తారు ఆ సందర్భాన్ని బట్టి. కానీ ఇప్పుడు యాక్చువల్గా ఆయన మాజీ ముఖ్యమంత్రి కాబట్టి జెడ్ ప్లస్ కేటగిరీ ఇవ్వచ్చు, తప్పు లేదు, ఇవ్వచ్చు. జగన్మోహన్ రెడ్డి గారేమో మాకు జెడ్ ప్లస్ కేటగిరీ లేదు, నాకు జెడ్ ప్లస్ కేటగిరీ ఇవ్వండి అంటుంది. కానీ గవర్నమెంట్ ఏమంటుంది, మేము జెడ్ ప్లస్ కేటగిరీ ఇస్తున్నాం ఆయనకి, మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఆయనకి ఇస్తున్నాం ఇవ్వాల్సిన సెక్యూరిటీ అని చెప్పి చెప్తున్నాడు. కానీ కారు బుల్లెట్ ప్రూఫే కాదా అయితే మనకు తెలియదు. కానీ ఆయనకి ఏదైతే గతంలో ప్రకటించినటువంటి కారు ఏదైతే ఉందో అది మధ్య మధ్యలో ఆగిపోయి ఆయన ఒక సందర్భంలో దిగి వేరే కారు మారటం కూడా జరిగింది. వేరే కారు వెళ్ళారు కదా. మరి అక్కడ ఆ పరిస్థితుల్ని వాళ్ళు ఉదాహరణగా చూపించి అనుమానిస్తున్నారు. మరొక విషయం వాళ్ళు ఏంటంటే, అనంతపురం రాప్తాడు నియోజకవర్గం వెళ్ళారు కదా పరామర్శించడం కోసం ఒక వ్యక్తి చనిపోతే, అక్కడ వాళ్ళ కార్యకర్తలు మూకుమ్మడిగా ఆయన మీదకి వెళ్ళారు కాబట్టి నాకు అలాంటప్పుడు ఇబ్బంది అవుతుంది, ప్రాణహాని ఉంది అన్నట్లుగా అది క్రియేట్ చేశాడా అని ఆ వీడియోలు క్లిప్పింగ్స్ చూపించి కోర్టుకు చూపించుకోవచ్చు చూపించుకోవచ్చు వాస్తవానికి చూపించే ప్రయత్నం కూడా జరిగింది. కానీ ఇక్కడ అందరం అనుమానిద్దాం. యాక్చువల్గా హెలికాప్టర్లో ఎవరు తిరిగినా, గతంలో ఏ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రులు తిరిగారు, మంత్రులు తిరిగారు, అలా ఎవరు తిరిగినా సరే అది పెద్ద క్రేజ్ ఏం కాదు, అందరికీ తెలిసిందే హెలికాప్టర్లో తిరుగుతారని. కానీ ఆయన ఏమైనా పెద్ద ఫేమస్ పర్సనా? ఆయన హెలికాప్టర్లో దిగటంతో ఆయన చుట్టూ అంతమంది ఎగబడ్డారు అంటే ఆయన యాక్చువల్లీ మాజీ ముఖ్యమంత్రి, వాళ్ళ వైసీపీ శ్రేణులే ఆయన్ని చుట్టుముట్టారు, అలాగా మీదకి వెళ్ళారు. అది సెక్యూరిటీ గ్లిచ్చా లేదు అంటే అది ఆయన కావాలని ఈ సీన్ క్రియేట్ చేసి దీన్ని సాక్ష్యంగా చూపించి ఏదో చేద్దామని మాట్లాడుకుంటున్నారో ఇదైతే తెలియదు. వాస్తవానికి ఇలాంటి అనుమానాలు కూడా వస్తూనే ఉంటాయి. ఎందుకంటే జనం హెలికా హెలిప్యాడ్ దగ్గరికి, నాయకుల దగ్గరికి అలా వెళ్ళరు. వాస్తవానికి నియంత్రణ ప్రతి చోట కూడా ఎవరికి వాళ్ళు నియంత్రణ పాటించుకుని హెలికాప్టర్ దూరంగా ఉండి చూస్తూ ఉంటారు. కానీ ఇక్కడ స్వీయ నియంత్రణ అంటే ఎవరికి వాళ్ళు నియంత్రణ లేకుండా ఆయన మీదకి ఎలా వెళ్ళారు?
కరెక్ట్గా ఈ పిటిషన్ వేయటం కోసమే అది చేశారా? కొంచెం అనుమానాస్పదం అనమాట. ఈ సంఘటన జరిగిన తర్వాత ఒక నెలకో ఏమో పిటిషన్ వేశారు, అర్థమైంది కదా. వేరే వెహికల్లో మారడం ఇవన్నీ కూడా కొన్ని ప్లాన్డ్గా చేశారా జెడ్ ప్లస్ సెక్యూరిటీ పొందటం కోసం, ఇవన్నీ కూడా వైసీపీ చేస్తున్న ఎత్తులా, ఇలాంటివన్నీ కూడా కొన్ని అనుమానాలు అయితే ఉన్నాయి. కానీ ఏది ఏమైనా సరే నా దృష్టిలో అయితే మాత్రం ఏది ఏమైనా ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి కేటగిరీలో ఆయనకి జెడ్ ప్లస్ కేటగిరీ ఇవ్వటంలో తప్పు లేదు. వాస్తవానికి యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి డబ్బు పలుకుబడి, ఆ ఉన్నటువంటి డబ్బుతోటి ఆయన ఏర్పాటు చేసుకోవడం పెద్ద విషయం కాదు, ఇంకా మంచి సెక్యూరిటీని. కాబట్టి ఏంటంటే పూర్తి స్థాయి స్థాయి సెక్యూరిటీ ఇస్తే తన యొక్క హోదాని చూపించుకోవాలి అనేమో తెలియదు. బట్ గవర్నమెంట్ అయితే ఏం చెప్తుందంటే మేము నూట ముప్పైకి పైగా మేము ఇస్తున్నామండి సెక్యూరిటీగా అన్నట్లే చెప్తుంది. మరి ఓవరాల్గా కోర్టు ఏం చెప్పిందంటే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకి మీరు అందిస్తున్నటువంటి భద్రతకి సంబంధించినటువంటి చర్యలు ఏం తీసుకుంటున్నారో ఆ చర్యలకు సంబంధించి నివేదిక ఇవ్వండి అని చెప్పి వాళ్ళకి ఇచ్చారు. కాబట్టి ఈ జూన్ ఇరవై ఒకటి వరకు ఈ కేసును వాయిదా వేశారు. వాళ్ళు ఇచ్చినటువంటి నివేదికలు వీటిని బట్టి ఇక కోర్టు ఏం చెప్తుంది అనేది చూడాల్సినటువంటి అంశం. అప్పటి వరకు అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను, కొన్ని కొన్ని తెలిసినటువంటి అప్డేట్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.